ఇగో మా తమ్ముడికి లగ్గం కరైంది. మా ఊళ్ళో ఏమనబట్టే చలికాలం లగ్గం పెట్టుకుంటానబట్టే. చలికాలం లగ్గం పెట్టుకుంటే పని చెయ్యబుద్ధి అవుతుందా? చలికి లగ్గం అంటే ఉత్తగనే ఉందా? మందితోనే పనాయే. చలి పెడుతుంది చలి పెడుతుంది అనుకుంటా ముదురుకుంటామంటారు. పొద్దుగల లేవమంటే ఒక్కళ్ళన్న లేవ్వరు, పని చేయరు. నేను ఈ చలికాలం లగ్గం పెట్టుకున్నాడు అద్దే అద్దా అన్న. అనగానే మా వాళ్ళు ఏమనంటే మరి ఎండాకాలం పెట్టుకుందాం అమ్మ అనబట్టే. ఎండాకాలం పెట్టుకుంటే తోడెం ఎండలు కొడతాయా, ఉబ్బరా అంటే ఉబ్బరిస్తుంది, ఉబ్బరా అంటే ఉబ్బరిస్తుంది. ఈ కరెంట్ బిల్ తోడేమత్తదా, ఫ్యాన్లకు కూలర్లకు తోడేం కరెంట్ బిల్ వస్తుందా, మళ్ళీ తల్లితోని పిల్లత్తారు, ఈ స్కూల్ బంద్ ఉంటాయి, తోడేం ఖర్చు వస్తుందా, డబల్ డబల్ ఖర్చు వస్తుంది. ఎండాకాలం పెట్టుకుంటారట ఎండాకాలము. నేను ఎండాకాలం కూడా వద్దన్న లగ్గం పెట్టుకున్నాడు. మరి ఇక ఎండాకాలం వద్దన్న కదా, మళ్ళీ ఏమనబట్టే ఆనకాలం పెట్టుకుంటారట. ఆనకాలం లగ్గం పెట్టుకుంటే ఆ చిన్న చుట్టాలు ఏడారేసుకుంటారు బట్టలు చెప్పుర్రి. కింద మీద జోరు ఆనలు పడంగా ఏడారేసుకుంటారు, ఏడవంటారు, ఇల్లంతా పచ్చిగుంటుంది, ఆకిలంతా పచ్చిగుంటుంది. నేనన్న ఇక ఆనకాలం కూడా వద్దన్న.
అయిపోయి.
చలికాలం వద్దు, ఎండాకాలం వద్దు, ఆనకాలం వద్దే, తీరం ఆడే వేసుకుంటారే లగ్గము అని అన్న. ఫోన్ పెట్టేసిర్రు పెట్టేసుకొని, ఫోన్ పెట్టేసిర్రు పెట్టేసుకొని. ఇక అట్లా కాదు ఇట్లా కాదన్నారు, నాకు ఫోన్ చేయలేరు, పూలదండలు వేసుకొచ్చుకున్నారట, పూలదండలు వేసుకొచ్చుకున్నారట. ఇక ఇట్లా అన్న నుంచి మా తమ్ముడు ఫోనే ఎత్తలేడు, చేయకపోని. ప్లీజ్ నా వీడియోలు నచ్చితే లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, షేర్ చేయుర్రి. మీరు ఇంకా మంచిగా నాకు ఇట్లనే ఎంకరేజ్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేయాలని అనిపిస్తుంది. ప్లీజ్ నచ్చితే మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోర్రి. Thank you very much అందరికీ.